హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు వినాయక చవితి ఎందుకు చేస్తారో చెప్తాను, వినండి. వినాయక చతుర్థికి పది రోజులు పూజలు చేసి పదకొండవ రోజు నిమజ్జనం చేయాలని మీలో ఎంతమందికి తెలుసు? అలా ఎందుకు చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వేదవ్యాసుడు వినాయకుడికి మహాభారతం చతుర్థి నాడే చెప్పడం మొదలుపెట్టారు. పది రోజుల పాటు వేదవ్యాసుడు మహాభారతాన్ని చెప్తూనే ఉన్నారు, వినాయకుడు రాస్తూనే ఉన్నారు. ఇలా పది రోజులు నిరంతరం రాయడం వలన వినాయకుడి శరీరం అంతా చాలా వేడిగా మారిపోతుందంట. ఇది గమనించిన వేదవ్యాసుడు దగ్గరలో ఉన్న నదీ తీరానికి తీసుకువెళ్ళి స్నానం చేయిస్తాడంట. అలా చేయడం వల్ల వినాయకుడు చాలా సంతోషపడి ఇంకా వేదవ్యాసుడికి మరియు ప్రతి ఒక్కరికి ఒక వరం ఇస్తాడంటండి. అది ఏమిటంటే, ఎవరైతే వినాయకునికి పది రోజులు పూజలు చేసి పదకొండవ రోజు స్నానం చేయిస్తారో వారి జీవితంలో జరిగే ప్రతి సమస్యలో తాను తోడుగా ఉంటానని వినాయకుడు మాటిస్తాడంట. ఇంకా అందుకే వినాయక చవితి చేస్తారంటండి. ఇంకా ఇంట్లో పూజించే వినాయకుడికి తొండం ఎటువైపు ఉంటే మంచిదో తెలుసుకుందాం. గణపతికి ఇంట్లో కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు కదండి. పీట వేసి పాలు కట్టి పండ్లు పూలతో అలంకరిస్తారు కదా. కొంతమంది నవరాత్రులు కూడా చేస్తారంట. ఇంకా వినాయక విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చే ముందు కొన్ని సూచనలు తీసుకుంటే మనకు ఎంతో మంచి జరుగుతుందంట. ఇంట్లోకి తీసుకొచ్చే గణేష్ విగ్రహం తొండం ఎడమవైపున వంగి ఉండాలంట. మీరు బాగా గమనించి తీసుకోండి. ఇలాంటి విగ్రహం చాలా శుభప్రదంగా భావిస్తారు. దీన్ని పూజించడం ఎంతో మంచిదంట. ఇంకా అలాగే వినాయకుడికి ఏదైనా ఆసనం లేదా ఎలుకపై కూర్చున్న విగ్రహం తెచ్చుకుంటే మంచిది. నిలుచున్న భంగిమలో ఉన్న వినాయకుడిని ఎప్పుడూ పూజించకూడదంట. ఇంకా కలర్ ఇంపార్టెంట్. ఇంకా బ్లాక్ కలర్ కలిసున్న, నలుపు రంగు కలిసున్న వినాయకుడిని మనం పూజించకూడదండి. ఇంకా అదేవిధంగా ఇంట్లో పెట్టే విగ్రహం చిన్నదైనా పెద్దదైనా మట్టితో చేసిన విగ్రహాన్ని పూజించడం చాలా ఉత్తమం అంట. మట్టి అనేది పంచభూతాల్లో ఒకటిగా భావిస్తారు కదా. ఇంకా మనకి కొంచెం అట్రాక్టివ్గా కనబడాలనేసి కలర్స్ యూస్ చేస్తాం కదండి. కలర్దైనా పర్వాలేదు, కానీ అందులో బ్లాక్ కలర్ ఉండకుండా చూసుకోండి. అలా చూసుకుంటే మంచిది. ఈ సూచనలు పాటించి మీరు వినాయక చవితి చేసుకోండి. ఇంకా ఈ వినాయక చవితి చేయడం వల్ల అనేక విఘ్నాలు తొలగిపోతాయని అంటారు కదండి. ఇంకా ప్రతి ఒక్కరు చేయండి అంతే. ఇంకో విషయం ఏంటంటే, ఈ వినాయక చవితి రెండు రోజులు వచ్చింది అంటున్నారు కదండి ఈ ఇయర్. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, అది అందరూ చూసి ఉండరు కదా, అందుకే ఇందులో కూడా చెప్తాను. వినాయక చవితి సెప్టెంబర్ ఆరున లేదా ఏడున అనే ఒక చిన్న డౌట్ అయితే అందులో అందరిలో ఉంటుంది కదా. ఇంకా వినాయక చవితి అయితే సెప్టెంబర్ సెవెంత్నేనండి.
అసలు స్టార్ట్ అయింది ఎప్పుడంటే ప్రారంభ సమయము సిక్స్త్ సెప్టెంబర్ శుక్రవారం పదకొండు యాభై ఐదు నిమిషాలకు స్టార్ట్ అయింది. ఇంకా సెవెంత్ సెప్టెంబర్ శనివారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు ఉంటుందండి. అందుకే మనం సెవెంత్న చేసుకోవాలండి. ఇంకా పూజ చేయటానికి సమయం ఎప్పుడంటే ఉదయం పది శనివారం ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం ఒంటి గంట లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చండి వినాయక చవితి. మీరు కూడా మీ ఇంట్లో వినాయక చవితి చేసుకుంటారు కదా. నాకైతే చిన్నప్పటి నుంచి ఇష్టమైన పండగ ఏదైనా ఉందంటే అది వినాయక చవితేనండి. ఎందుకో తెలీదు. ఇంకా వీధుల్లో చాలా హడావిడిగా ఉంటుంది కదా, చాలా బాగా చేస్తారు. అందుకేనేమో వినాయక చవితి అంటే నాకు చాలా ఇష్టమండి. మేము కూడా ఇంట్లో చేసుకుంటాము. ఇంకా చాలామంది చేస్తారు. మీరు కూడా ఇంక వినాయక చవితి చేసి మీ విఘ్నాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. గుర్తుపెట్టుకోండి, వినాయక చవితి పూజ సమయం వచ్చేసి శనివారం September two thousand twenty four ten thirty morning ten thirty నుండి ఒంటి గంటలోపు ఎప్పుడైనా మనం పెట్టుకోవచ్చండి. ఇంకా ఈ వీడియో నచ్చితే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కమెంట్ చేయండి గణపతి బప్పా.